UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior director and journalist Imandi Ramarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే బాబు.
సార్, ఈరోజు చిరంజీవి గారి బర్త్డే. సో ఏదైతే ఆయన తమ్ముడు pawan kalyan గారు ఉన్నారో ఆయన ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి పొజిషన్లో వెళ్ళారే మనం చెప్పుకోవచ్చు. వేరే చిరంజీవి గారు మనం చూసుకున్నట్లయితే ప్రజారాజ్యం పెట్టి ఆయన మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆయన ప్రజారాజ్యం మళ్ళీ కంటిన్యూ చేయని పరిస్థితి మనం చూసాం. వేరే pawan kalyan గారు చూసుకున్నట్లయితే జనసేన పెట్టిన తర్వాత కూడా ఒక సీట్ వచ్చింది. ఆ ఒక సీట్ తర్వాత కూడా ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా వేరే పార్టీలో జంప్ అయిన పరిస్థితి మనం చూస్తాం. కానీ pawan kalyan గారు ధైర్యంగా నుంచొని ఇప్పుడు 100% యాక్యురసీతో 20కి 20 ఎమ్మెల్యే సీట్లు కానీ 2 ఎంపీ సీట్లు కానీ గెలుచుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే ముందు ఆయనకి మన హెచ్టీవీ తరపున అంటే పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ప్రధాన శాఖల్ని నిర్వహిస్తున్న pawan kalyan గారికి నిండుగా చిరంజీవి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు, అలాగే pawan kalyan గారికి కూడా అభినందనలు చెప్పుకుంటూ, ప్రధానంగా ఇప్పుడు ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన సంవత్సరం ఇద్దరికి కూడా. మిగతా సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వాళ్ళకు ప్రత్యేకత. ఇంట్లో క్లీంకారం వచ్చింది, చాలా అల్లారు ముద్దుగా పెరుగుతుంది. రామ్ చరణ్ ఆస్కార్ లెవెల్కి వెళ్ళి అక్కడ తన తాలూకు అంటే పొటెన్షియాలిటీని ప్రదర్శించాడు. అమెరికాలో ఉన్నటువంటి ఛానల్స్, అక్కడ రేడియో ఛానల్సే ఫేమస్ అన్నమాట. టీవీ ఛానల్స్ కంటే రేడియో ఛానల్సే ఫేమస్. అటువంటి ఫేమస్ రేడియో ఛానల్స్ అన్నీ ఇంటర్వ్యూస్ చేశాయి. తర్వాత చిరంజీవి గారికి పద్మ విభూషణ్ చిన్నది కాదు, అది ఆల్మోస్ట్ ఆల్ అత్యుత్తమ జాతీయ అవార్డు లాంటిది అది ప్రభుత్వం తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున. ఈ మూడు సాధించిన తర్వాత అప్పటికే కొణిదెల కుటుంబం ఆనందంగా పండగ చేసుకుంటున్న సందర్భంలో నిజానికి ఎవరు ఊహించలేదు pawan kalyan గారు ఈ స్థాయిలో నెగ్గుతాడని, ఈ స్థాయిలో పేరు తెచ్చుకుంటాడని. భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్కి లక్షలాది మంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారని తెలుసుకునే సందర్భం ఇదే.
వాళ్ళందరూ pawan kalyan కోసం పిఠాపురం వచ్చేసారు. నెలల తరబడి వెయిట్ చేశారు. వాళ్ళు ఒకటే అన్నారు, pawan kalyan గారి తాలూకు విజయం చూసి వెళ్తా ఉన్నారు. అసలు 25 కార్లు 30 కార్లు ఫ్రీగా రన్ చేశారన్నమాట జనసేన కోసం. ఊర్లు దత్తత తీసుకున్నారు. pawan kalyan ఉంటుండగానే పిఠాపురం పూర్తిగా స్వరూప స్వభావాలన్నీ మారిపోయాయి. లాడ్జులు కానీ, హోటల్స్ కానీ, తినుబండారాలు కానీ మారిపోయాయన్నమాట. సంబరాలు చేసుకునే సందర్భాన్ని కల్పించారు. వాళ్ళ తాలూకు కోరిక అనుగుణంగా వాళ్ళ ఇండియాలో ఎవరికి రానటువంటి 100% స్ట్రైక్ రేటు వచ్చింది. ఇది అనితర సాధ్యం. మోదీ గారు ఊరకనే అభిమానించటం లేదు pawan kalyan వ్యక్తి కాదు తుఫాన్ అని. ఎందుకు అన్నాడు అన్నది మనకు అర్థం అవుతుందన్నమాట. అంటే స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత ఏంటంటే pawan kalyan తాలూకు ఆ మేనియా బాగా ప్రబలిపోయిందన్నమాట. పిఠాపురం లాంటి ప్రాంతాల్లో, ఆ పరిసర ప్రాంతాల్లో ప్రతి ఇంట్లో కూడా అప్పుడెప్పుడో మాయాబజార్ చిత్రం మా చిన్నప్పుడు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారి తాలూకు కృష్ణుడు ఫోటో పెట్టుకునేవారు. అలాగే ఈరోజు pawan kalyan గారి ఫోటో పెట్టుకుంటున్నారు. ఇక్కడ మనం సంక్షిప్తంగా ప్రధానంగా చెప్పుకునే అంశం ఏంటంటే, pawan kalyan గెలిచిన తర్వాత నేరుగా అప్పటికి చాలా కాలం బట్టి కలుసుకోరు. ఏదో ఆ చిరంజీవి గారు వచ్చి 5 కోట్ల రూపాయలు జనసేనకి విరాళం ఇచ్చినంత వరకు కూడా వాళ్ళ మధ్య ఎక్కువ కలయికలు లేవు. ఇక్కడ నిద్రాహారాలు మానేసి, ఫ్యామిలీని మానేసి ఆయన ఈ పార్టీలో ఉన్నాడు. కానీ ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొత్తం కుటుంబం అంతా వెళ్ళారు. కానీ అలా నేరుగా వచ్చి ఏంటంటే ఆ అన్నయ్య కాళ్ళ మీద పడ్డం, వదిన దిష్టి తీసి కుంకుమ దిద్దడం, తల్లి కాళ్ళ మీద పడ్డం, తర్వాత వదిన కాళ్ళ మీద పడ్డం, వీళ్ళిద్దరినీ కూడా పక్కపక్కన చేర్చుకుంటూ ఇద్దరు అమ్మల ముద్దుల కొడుగ్గా అక్కడ అది చూసే వాళ్ళకి మాత్రం అందరికీ కళ్ళు చెమరుస్తాయి. చిరంజీవి గారు కూడా కళ్ళు చెమర్చాయి, నాగబాబు కూడా కళ్ళు ఒత్తుకున్నాడు. ఇది చాలా గొప్ప సందర్భం. అలాగే వేదిక మీద కూడా మోదీ గారు అడిగారు, ఏది మీ అన్నయ్య గారు రాలేదని. అంటే ఒక చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోయినట్టు, ఏదో క్లాస్మేట్ని తీసుకెళ్ళిపోయినట్టు, బాగా ఆ ప్రాణ స్నేహితుడిని రారా అంటాం కదా, అలా లాక్కెళ్ళి అన్నయ్యని చూపించడం, ఆయన ఎంత గౌరవం ఇచ్చారంటే ఇద్దరినీ అభివాదం చేస్తూ చేతులెత్తి ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఒక జాతికి ఆయన లబ్ధ ప్రతిష్ఠుడు మాట. ప్రధానమంత్రి అంటే చిన్న విషయం కాదు కదా. వీళ్ళిద్దరి అంటే చెయ్యి చెయ్యి కలిపామంటే మీ సహకారం నాకు అవసరం అని అర్థం, ఒకరి కోసం ఒకరని అర్థం. అందుకే ఆ చేయి చేయి పెట్టుకుంటూ పైకెట్టి అభివాదం చేస్తారన్నమాట. నీకోసం నేను, నా కోసం నువ్వు, ఆ కలుసుకున్నప్పుడే ఆ అభివాదం చేస్తారు. అటువంటి అభివాదం pawan kalyan chiranjeevi తో చేయడం చాలా అది చరిత్రలో మర్చిపోలేని విషయం. చిరంజీవి గారు కూడా వలవల ఏడ్చేసి అక్కడ ఆ వేదికనే మర్చిపోయి తమ్ముడు బుగ్గలు చిదిమి ముద్దాడడం అందరికీ కూడా చాలా చాలా అది అనితర సాధ్యమైనటువంటి సందర్భం. ఇప్పటికి ఇది అయిందా? కానీ చిరంజీవి గారు ఎక్కడ సక్సెస్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు? pawan kalyan గారు ఎక్కడ సక్సెస్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు? నిజంగా ఈ సందర్భంగా ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడం అవసరం. ఈ ప్రశ్నకు సమాధానం ప్రేక్షకులు చెప్పడం కూడా సందర్భోచితంగా ఉంటుంది. చిరంజీవి గారి మీద చాలా లాట్ ఆఫ్ బర్డెన్. వాళ్ళ నాన్నగారు చనిపోయేసరికి పెద్ద ఆస్తులు ఏమి లేవు. చిరంజీవి మొదట్లో వచ్చినప్పుడు కూడా పెద్ద వేషాలు లేవు, వేషాలకు తగిన రెమ్యూనరేషన్ కూడా లేదు. మొదటి సినిమా పునాది రాళ్ళు గనక ఆ పునాది రాళ్ళకి వేషం వేయడమే గొప్ప, వేషం ఇవ్వడమే గొప్ప. ఏదో పునాది రాళ్ళు అంటే అది నిజంగా దైవికంగా వచ్చిన పేరు. అంటే ఆయన పునాది బలంగా వేసుకొని ఆర్టిస్టుగా పుట్టాడు అనుకోవాలి. ఆ సినిమా పేరే కదా పునాది రాళ్ళు. మిగతా వాళ్ళకు ఉంటాయో ఉండవు కానీ ఆయన మాత్రం పునాది వేసుకొని నటుడుగా తన జీవితాన్ని ప్రారంభించాడు. మన ఊరు పాండవులు, తర్వాత న్యాయం కావాలి, ప్రాణం ఖరీదు, ఇట్లాంటి చిత్రాలు యాక్ట్ చేసి మంచి ఒక ఈయనెవరో తెలియదురా, ఈయన చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నాడు, డైనమిక్గా ఉంటున్నాడు అని చెప్పేసి అనుకునేవారు. ఇంకా చిరంజీవి గారితో నాకున్న అనుబంధం ఏంటంటే, గంగాధర్ అనే పబ్లిసిటీ ఆర్టిస్ట్ ఉండేవాడు ఆ రోజుల్లో, చాలా ఫేమస్ ఆర్టిస్ట్ దగ్గరికి నేను వెళ్తుండేవాడిని. ఎన్టీ రామారావు గారి సినిమాలన్నిటికీ కూడా ఆయనే పబ్లిసిటీ. ఆయన దగ్గర కూర్చునేవాడు. సినిమా కబుర్లు బాగా తెలుస్తాయి, అందరూ వస్తారు కదా, అందరూ ఏదో ఒకటి చెప్తుంటారు కదా, ఆయన కబుర్లు తెలుస్తాయని వెళ్ళేవాడిని. ఓ రోజు చిరంజీవి గారు వచ్చారు. అప్పటికి పెద్ద చిరంజీవి గారు అంటే మామూలు కొత్తగా వస్తున్న అబ్బాయి అన్నమాట. చిరంజీవి గారికి ఒక ఫ్యాన్ మెయిల్ కోసమేమో ఒక లెటర్ హెడ్ చేయించాడు అన్నమాట. చేయించి లెటర్ హెడ్ అండి అంటే అభిమానులకు ఉత్తరాలు రాయడం కోసం ఆయన బాగా డిజైన్ చేస్తారు కదా, దాంట్లో ఆయన సిద్ధహస్తుడు. చీ తెలుగు చీ, రన్ ఇంగ్లీష్ రన్, చీ రన్ జీవి. ఆ జీవిలోంచి ఇక్కడ హనుమంతుడు ఈ పేరుని ఇలాగ ఎత్తుంటాడు. చూడండి, హనుమంతుడు చిరంజీవిని చెయ్యి, ఒక హనుమంతుడు చెయ్యి చిరంజీవిని కాపాడుతుంటుంది. అది ఆయన లెటర్ హెడ్. ఈయనేవర్రా అసలు ఎంత వెరైటీగా ఉంది, ఆయన ఎంత ఆలోచించాడు. చీ మామూలుగా ఉంది, రన్ పరిగెడుతుంది, జీవి మొత్తం చిరంజీవిని హనుమంతుడి చేయి పట్టుకుంది, ఎత్తుంది. అది ఆ రోజంతా ఆలోచించారు. ఈయనెవరో సామాన్యుడు కాదు, ఏదో సంథింగ్ ఏదో ఒక టార్గెట్తో వచ్చాడని అనిపించింది అన్నమాట. అదొక అనుభవం. రెండోది, పాండి బజార్లో అందరూ ఉంటారు, లబ్ధ ప్రతిష్ఠులు అందరు ఆర్టిస్టులు కూడా పాండి బజార్లో ఉంటారు. ఆ పాండి బజార్ చరిత్ర ఇంకోసారి చెప్పుకుందాం, ఇప్పుడు కాదు. అక్కడికి వచ్చినప్పుడు మా ముందే మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నాడు, ఈ అబ్బాయి మాట్లాడటం లేదు. ఈ అబ్బాయిలో మనకి అక్కడ శ్రీకాంత్ అని తమిళ్లో ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆయన దుబ్బ చిన్న మామూలు దాన్ని కింద ఒక టైట్ ప్యాంట్ వేసుకొని ఉండేవాడు, చాలా స్టైలిష్గా ఉండేవాడు తమిళ్లో శ్రీకాంత్. అలాగా ఈయన డ్రెస్ వేసుకొని ఈయన కళ్ళల్లో నేను గమనించింది ఏమిటంటే, చిరంజీవి గారి కళ్ళు, pawan kalyan గారి కళ్ళు రెండు కూడా కళ్ళకు కాటుక పెట్టినట్టు మెరుస్తుంటాయి. అది వాళ్ళ అదృష్టం. రెండు చూడండి కళ్ళల్లో, అందుకే ఆ కళ్ళల్లో అంత అంటే వైబ్రెంట్గా ఫోకస్ రావడానికి కారణం అలా చూసారంటే చాలా చాలా ఫోకసివ్గా ఉంటాయి. అది చూశాను. ఆయన తాలూకు ఆ నేచర్ కానీ, పద్ధతి కానీ, మాట్లాడే విధానం కానీ. తర్వాత మాకు ఎలా ఉండేదంటే దాసరి గారి శిష్యుడం కనుక మాకంతా చాలా గొప్పగా ఉండేది. మరి పెద్ద పెద్దలతో కదా మా పరిచయాలు, రామారావు, నాగేశ్వరరావు తర్వాత అప్పుడప్పుడు కృష్ణ గారు, శోభన్ బాబు గారు, అంతే. చిన్న వాళ్ళ దగ్గర మాకు ఉండేది కాదు. అప్పుడు అంత పొగరుగా ఉండేది. అసిస్టెంట్ డైరెక్టర్ కూడా విషయం తెలిసి ఉండేది కనుక బాగుండేది.
అంటే కొన్ని సందర్భాల్లో ఆయన కలవడం కానీ మాట్లాడడం కానీ జరిగింది. చాలా ఈ జెంటిల్మెన్. ఆయన మాట్లాడే విధానంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా కమిటెడ్గా, చాలా బాండింగ్గా, ఒక మాట ఎక్కువ తక్కువ లేకుండా. కొంతమంది కొత్తగా వచ్చేవాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు. అటువంటి అత్యుత్సాహం ఏమి లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉండేవాడు. ఇక్కడ ప్రధానంగా చెప్పవలసింది అంటే ఆయన అనుకున్న ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, భార్య, అప్పుడే పెళ్ళి అవ్వలేదు. వీళ్ళ నలుగురు, వీళ్ళ అమ్మ, వీళ్ళ నలుగురిని చూసుకోవాల్సిన బాధ్యత అది. నాగబాబు ఏదో లా చదువుతుండేవాడు. ఇక్కడ ఈ బాధ్యత ఉండడం వలన చిరంజీవి గారు ఏ పని చేసినప్పుడు కూడా 1కి 10 సార్లు ఆలోచించి చేసే అలవాటు చిరంజీవికి ఉంది. పవన్ కళ్యాణ్కి ఒకటి అనుకుంటాడు, ఓ రోజంతా ఆలోచిస్తాడు, ఆయనకి నచ్చినట్టయితే ప్రకటిస్తాడు, ప్రకటించిందే చేస్తాడు. 6 100 అయినా 100 6 అయినప్పుడు కూడా. అంటే నీకు ఎవరు ప్రాణం అంటే అంటే నిస్సందేహంగా మా అన్నయ్యే ప్రాణం అంటాడు. కానీ అన్నయ్య తాలూకు విధి విధానాల్లో ఏదైనా లోపం వచ్చిందంటే తన మనసులో ఉన్నది తెగేసి చెప్పేస్తాడు. అదే ప్రజారాజ్యం తాలూకు ఆయన ఏంటంటే మెర్జీ చేశాడు కదా కాంగ్రెస్ పార్టీలో, అది పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేని పని పవన్ కళ్యాణ్ని ఎన్ని కష్టాలు పెట్టిందో వివరంగా చెప్పుకుందాం. ఈయనేంటంటే ఇంకా లాభం లేదురా, మళ్ళీ సినిమాల్లో ఫోకస్ పెట్టాడు. ఖైదీ సినిమాతో ఆయన తాలూకు రేంజ్ పెరిగిపోయింది. అంటే అప్పటి వరకు అసలు అంత పెద్ద ఆదాయాలు లేవు. ఇప్పటికి కూడా చిరంజీవికి చాలా తక్కువ ఆదాయం అన్నమాట when compare to these guys. ఈ సూపర్ సిక్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరు ప్రభాసు, మహేష్ బాబు, చరణ్, బన్నీ, తర్వాత మన తారక్, వీళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళకి ఉన్నటువంటి రెమ్యూనరేషన్లు ఏమి చిరంజీవి గారు లేవు. దాంతో ఏంటంటే నాగబాబు పెళ్ళి పేరెంట్, pawan kalyan చదువు, తర్వాత పెళ్ళి, బయటికి వెళ్ళిపోయారు అనుకోండి. అంటే తల్లిని చూసుకునే బాధ్యత, కూతుర్లు, కొడుకు, వాడి భవిష్యత్తు, ఇన్ని వాళ్ళ ముందున్నాయి. అందువల్ల ఎంతైనా ఎంతోమంది ఎంకరేజ్ చేశారు. అయినప్పుడు కూడా రాజకీయాల్లో రాలేదు. కానీ వచ్చాడు, వచ్చి ఊహించని దెబ్బ తిన్నాడు. కొన్ని ఏదో రాంగ్ గైడెన్స్లు, కొంతమంది అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల ఆ పార్టీ విలీనం చేయవలసి వచ్చింది. దానివల్ల అవమానాలు, నిందలు, నిష్ఠూరాలు అన్నీ పడ్డాడు చిరంజీవి. సరే, ఇంక నీ రాజకీయాలకి తగను. ఎందుకు రాజకీయాలకి చిరంజీవి తగడంటే, ఎవరైనా మొహం మీద తిడితే తట్టుకోలేడు. ఇప్పుడు pawan kalyan ఒక చెప్పు చూపించాడు, పేర్ని నాని రెండు చెప్పులు చూపించారు, వైసీపీ వాళ్ళందరూ చెప్పులతో ఊరేగారు. అది చిరంజీవి భరించలేడు, pawan kalyan భరిస్తాడు. నా కొడకల్లారా మీ అంతు చూస్తానని చిరంజీవి ప్రాణం పోయిన అనలేడు. ఈయన అంటాడు, నీ తాట చేస్తానంటాడు, నీకు పుచ్చ పగిలిపోతుంది అంటాడు. pawan kalyan కాబట్టి అంత గుండె ధైర్యంతో జగన్ అంటే ఏమిటి, జగన్ అంటే ఏమిటి, ఒక లంకకు రావణాసురుడు అంటాడు మాట. జగన్ నాకు నిన్ను అతపాతాలను తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు అని ఇండియాలో కాదు ప్రపంచంలో ఉన్నవాడు ఎవడైనా సరే అంత గట్టి ప్రమాణం చేస్తాడా? చేసి నెగ్గించుకున్నాడు. ఏముందండి ఆ మాట అనే రోజు అన్న తర్వాత మరుసటి రోజు pawan kalyan ఉండడు న్యాయంగా. ఆయన తాలూకు అదృష్టం బ్రతికించింది. ఎలాగ ఉండడు అని మీరు ఆ ప్రశ్న వేయొద్దు, అందరికీ తెలుసు కదా, ఇంకెందుకు నేను చెప్పడం. అంటే ఇక్కడ ఈయనకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే గుండె ధైర్యం. అష్టలక్ష్ములు వెళ్ళిపోయినప్పుడు ఒక భక్తుడు అన్నాడు అన్నమాట, అందరూ వెళ్ళిపోతున్నారు అష్టలక్ష్ములు, కానీ లాస్ట్లో బాబు వెళ్ళిపోతానయ్యా నేను ఉండలేనంటే, నువ్వెక్కడ పోతావు ఉండు అని చేపట్టుకున్నాడట. అంటే ఏం బాబు అంటే, నువ్వే నేను, నేనే నువ్వు, ఎక్కడ పోతాను నన్ను వదిలేసి. ఆవిడే ధైర్యలక్ష్మి. అటువంటి ధైర్యలక్ష్మి పవన్ కళ్యాణ్కి ఉండబట్టే ఆ ధైర్యంతో సాధించాడు అన్నమాట. తర్వాత ఏంటంటే మిగతా విషయాల్లో కూడా పవను 1,25,00,000 రూపాయలు ఉంటుండగా, బ్యాంకులో 1,25,00,000 రూపాయలు ఉంటుండగా, మన హద్దుల్లో మనల్ని రక్షించే జవాన్లకి ఈ 25 లక్షలు తన దగ్గర ఉంచుకున్నాడు, కోటి రూపాయలు విరాళంగా ఇచ్చాడు. That is Pawan. ఇక్కడ మన చిరంజీవి గారు ఆ స్థాయికి రారు, ఎంతకైనా రారన్నమాట. 1,25,00,000లో కోటి రూపాయలు ఇచ్చాడు ఏంటండి, అయిపోయింది. తర్వాత పార్టీలో డబ్బులు లేవు, ఉన్న డబ్బంతా అయిపోయింది. 65 కోట్లు సుమారు అప్పులు చేశాడు. కానీ చిల్లర అప్పులు ఉదయం దగ్గర కూడా చేశాడు. అటువంటి స్థితిలో పిల్లల పేరుని దాచుకున్న డబ్బులు, అకీరానందను ఆజా పేరుని దాచుకున్న డబ్బులు కూడా ఓ చిన్న ఆఫీస్కి అవసరం ఉండి ఆ డిపాజిట్స్ కూడా కట్టేశాడు, తీసేసి డ్రా చేసేసి ఆఫీస్ కట్టుకున్నాడు. ఈయన ప్రాణం పోయినా సరే పిల్లల పేరుకి చెల్లెళ్ళ పేరునో భార్య పేరునో ఉన్నది ఆయనది కాదనుకుంటాడు అంతే. నా పేరును ఉన్నది ఏదో నాది అనుకొని ఉంటాడన్నమాట. Difference in between these two guys. ఇక్కడ చిరంజీవిలో కొంచెం వినయం, విధేయత ఇవన్నీ ఉన్నాయి కానీ డాషింగ్ సినిమాల్లో ఉంటాడు కానీ ఇక్కడ రాజకీయాల్లో డాషింగ్ కాదు. అని ఎలా ఆలోచిస్తాడంటే, వీళ్ళందరూ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు బాగా సీనియర్ లీడర్సు, వీళ్ళని దాటి వెళ్ళిపోవడం అనేటువంటి ఆలోచన చిరంజీవిది. ఎవరైతే నాకే, నేను వెళ్ళవలసింది మోదీ దగ్గరికి, మధ్యలో కూర్చున్న వాళ్ళందరూ ఎవరైతే నాకెందుకు దండగా, అక్కడే నాకు స్థానం ఉంది కదా అని వెళ్ళిపో డాషింగ్గా వెళ్ళిపోగలడు. ఈ నెల పోతే మోదీ వచ్చేస్తాడు. వీరిద్దరి మధ్య అంత అనుబంధం ఉంది. గమనించారా? వాళ్ళందరూ కూర్చున్న వాళ్ళందరూ తక్కువ ఏంటండి, అమిత్ షా కానీ వాళ్ళందరూ వచ్చారంటే పెద్ద పెద్ద రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ వచ్చారంటే చిన్నవాళ్ళు తిన్నంగా వచ్చి మోదీగా పట్టుకుంటాడు, లేదా మోదీ వచ్చి pawan kalyan పట్టుకుంటాడు. ఇద్దరికిద్దరు అభివాదాలు చేసుకుంటారు. ఒకరిని బాగా ప్రేమిస్తే అంతకంటే బాగా మోదీ ప్రేమిస్తున్నాడు. ఏం చేస్తాం మనం? అటువంటి నేచర్ ఎవరికైనా ఉందంటే పవన్ కళ్యాణ్కి ఉంది.
Okay,
కనుక ఈయనకున్నటువంటి ధైర్యే సాహసే లక్ష్మి అనేటువంటి సూత్రానికి నిలువెత్తు నిదర్శనం pawan kalyan. ఆగి ఆలోచించి అడుగు వెయ్యి అనేటువంటి దానికి ఆ ప్రతిరూపమే చిరంజీవి గారు కనుక. అయితే ఏదైనా సరే ఈ రెండు దారుల్లో ఏ దారి గొప్పదంటే ఆ దారి గొప్పదే, ఈ దారి గొప్పదే. కానీ ఈరోజు ప్రపంచానికి తెలిసిన వ్యక్తి ఎవరు? pawan kalyan. ఆ pawan kalyan ఏమంటాడు? నేను ఒక మట్టి ముద్దను, నన్ను తీర్చి దిద్దిన వాళ్ళు మా వదిన. మా వదిన అంటే మా వదిన కాదు, మా అమ్మ. మా అన్నయ్య, మా అన్నయ్య అంటే నాకు అన్నయ్య కాదు, నా తండ్రి అంటాడు. అంతటి ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు ఎవరు గొప్ప చెప్తాం? సో ఈ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఇద్దరూ గొప్పవాడే, ఇద్దరూ ఆదర్శమూర్తులే, ఇద్దరూ జీవితంలో అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటారు కనుక ఈ మంచి వీడియో చెప్పినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you sir. మా hit.
Thank you అమ్మా, thank you, thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.